ఆలోచించేటువంటి విజ్ఞత నీళ్ళు ఇవ్వాలన్న సంకల్పం ఉంటేనే ఉంటుంది. అది మేము చెప్పదలుచుకున్న అంశం. కాబట్టి ఇవాళ ఘటన జరగడం దురదృష్టకరం. ఈ ఘటనను మేము రాజకీయం చేయదలుచుకోలే. కాకపోతే ఇక్కడ ఒకటే విషయం నిపుణులు చెప్తున్నారు, ఇంకా ఇవి రేపు రేపు తేటతెల్లం కావాలి. ప్రమాదం జరిగినటువంటి స్థలం ఏదైతే ఉందో, కూలిన స్థలం ఏదైతే ఉందో, పైనుంచి రెండు కొండల మధ్యలో ఉండేటువంటి స్థలం అంటారు దాన్ని. ఆ మధ్యలో రెండు కొండల మధ్యలో ఉండేటువంటి ఆ స్థలం కొన్ని శతాబ్దాలుగా గ్యాప్, ఎనిమిది మీటర్ల గ్యాప్ ఉన్నది. కొన్ని శతాబ్దాలుగా మట్టి దిబ్బలు పేర్కొని పోయి అది లూజ్ స్ట్రాటా ఉన్నది. అక్కడ డ్రిల్లింగ్ జరిగేటువంటి టైంలో అది పడిపోయింది అనేటువంటిది నిపుణులు చెప్తా ఉన్నారు. కాబట్టి గతంలో కొంతకాలం ఆగి పునఃప్రారంభించబడినటువంటి ఈ ప్రాజెక్టు పునఃప్రారంభానికి ముందు సాంకేతికంగా ఏ రకమైన ముందు జాగ్రత్తలు తీసుకోవాలి, టెక్నాలజికల్గా ఏం ఇష్యూస్ ఉంటాయన్న దాని మీద మరి ఈ ప్రభుత్వం ఏం జాగ్రత్తలు తీసుకున్నదో రేపు వాళ్ళు వెల్లడించే దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా రేపు రేపు చర్చకు వచ్చేటువంటి అంశాలు. ఇప్పటికిప్పుడు మేమేమి ఎవరి మీద ఏం నిందలు వేయదలుచుకోలేదు. కాకపోతే గత ప్రభుత్వాల తీరు నీళ్ళిచ్చే విషయంలో వాళ్ళు అవలంబించినటువంటి విధానమే దీని కారణంగా మేము భావిస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. వాస్తవానికి జరిగిన సంఘటన దురదృష్టకరం. ఇది అందరికీ కూడా బాధను కలిగిస్తున్న అంశం. ఆరు రోజులుగా ఇంకా అందులో చిక్కుకుపోయిన కార్మికుల, ఇంజనీర్ల ఆచూకీ తెలియకపోవడం అనేది మరింత బాధాకరమైన విషయం. వాస్తవానికి దీంట్లో మేము ఇప్పుడే ఈ ప్రాజెక్టు పూర్వపరాలకు పోదలుచుకోలేదు, కానీ జరిగిన సంఘటన సంఘటన జరిగిన తర్వాత ఈ ఆరు రోజుల ప్రభుత్వం యొక్క పనితీరును పరిశీలించినప్పుడు పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం దీంట్లో కనబడతా ఉంది. సంఘటన జరగడానికి కారణం ఇప్పటి వరకు వాళ్ళు నిపుణులు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే, ఇప్పుడు పెద్ద నిరంజన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే తప్పకుండా ఇందులో ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది. ఎటువంటి అనుమతులు తీసుకోకుండా, ఎటువంటి పరిశీలనలు జరపకుండా అంత లోతులో తవ్వుతున్నప్పుడు దానికి కావాల్సిన జియాలజికల్ సర్వేస్ కానీ, ఇంకా ఇతర నిపుణుల సర్వేస్ కానీ, వాటి వాళ్ళకి సంబంధించిన అనుమతులు కానీ ఏవి తీసుకోలేదు. ఊరికనే గుడ్డిగా తవ్వుకుంటూ పోయినారు. ఎవరి ఒత్తిడి వల్లనో ఇది జరిగింది, ఇది సాధారణంగా జరిగే పని కాదు, ఇది ఎవరో ఒకరి ఒత్తిడి వల్ల జరిగింది అనేది అక్కడ వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్న దాన్ని బట్టి మనకు అర్థమవుతున్న విషయం. రెండవది, సంఘటన జరిగిన మరుక్షణం ఏ పద్ధతిలో స్పందించాలనో ప్రభుత్వం అట్లా స్పందించినట్టుగా కనబడతలేదు. ఇప్పుడు మేము harish rao గారు మేమందరం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న చాలా మందితోని ఇంతసేపు మాట్లాడడం జరిగింది. harish rao గారు ప్రతి ఒక్కరితో కూడా ఇంటరాక్ట్ అయినారు. అందులో పనిచేస్తున్న అన్ని రకాల కార్మికులు, ఇంజనీర్లు, వెల్డర్లు, ఫిట్టర్లు అందరితోనూ కూడా రకరకాలుగా అందరితో కూడా మాట్లాడి చూసినారు.
ఆరు రోజులుగా ఏం పని జరిగింది అంటే మంత్రులు వచ్చిండ్రు, అక్కడ పోజులు ఇచ్చిపోయినరు, ఉత్తానే లోబడిపోయినట్టు డ్రామాలు ఆడిపోయినరు తప్ప ఒక్క పైసా పని జరగలేదు. ఈ రోజు మాత్రమే కేవలం ఒక తట్టెడి మట్టి లోపలి నుంచి బయటికి తీసుకొచ్చిండ్రు. ఈ రోజు మాత్రమే. ఈ పని మరుక్షణమే మొదలు కావాలి. కూలిన వాటి కింద ఉన్నారా వాళ్ళు, కూలిన వాటికి అవతలు ఉన్నారా వాళ్ళు, మనం రక్షించుకోవాలంటే దానికి తాపత్రయపడే వాళ్ళు చేసే పని వెంటనే డెబ్రిస్ని బయటికి తీసుకురావాల్సిన పని. కానీ ఇవాళ ఆరో రోజు తర్వాత ఎవరో ఎవరో పాపం ఇంజనీర్లు వచ్చి చెప్పిన తర్వాత ఇవాళ వచ్చిందట ఆలోచన. అది కూడా ఉదయం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు, ఇప్పుడు మేము అక్కడ ఉన్నంతసేపటికి దాదాపు మూడున్నర నాలుగు కావస్తుంటే కేవలం ఒక్క లారీలో కొద్దిగంత తీసుకొచ్చి ఆడ పోసిండ్రు. అంటే ఈ లెక్కన ఈ ప్రభుత్వానికి జరిగిన సంఘటన మీద ఏం సీరియస్నెస్ ఉంది, లోపల ఉన్న కార్మికులు ఇంజనీర్లు వాళ్ళ పట్ల వీళ్ళకి ఏ మాతృత ఉంది, వాళ్ళ జీవితాల పట్ల వీళ్ళకి ఎటువంటి అభిప్రాయం ఉంది, వాళ్ళ ప్రాణాల పట్ల వీళ్ళకి ఏం అభిప్రాయం ఉంది ఈ ప్రభుత్వానికి అనేది మనకు స్పష్టంగా కనబడుతుంది. ముఖ్యమంత్రి సొంత జిల్లా ఇంతవరకు పత్తా లేడు. కేవలం ఎన్నికల పర్యటనలు, వాళ్ళ బిగ్ బ్రదర్ని కలుసుకోవడానికి, బడేబాయిని కలుసుకోవడానికి సమయం ఉంది. కానీ ఇక్కడికి వచ్చిపోవడానికి కానీ, ఇక్కడ ఏం జరుగుతుంది తెలుసుకోవడానికి కానీ, ఇక్కడ ఒక ఎనిమిది మంది ప్రాణాలు ఎక్కడున్నాయో తెలియకుండా ఉందన్న పరిస్థితి కానీ లేదు. మంత్రులు గాల్లో తిరుగుతున్నారు, గాల్లో మాట్లాడుతున్నారు, గాలి మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఒక్కడంటే ఒక్కడు కూడా బాధ్యతాయుతంగా మాట్లాడిన వాడు కూడా లేడు. ఈ ఈ ఘటనకు పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాందే. ఈ గత ఆరు రోజులుగా జరుగుతున్న నిర్లక్ష్యానికి కూడా కారణం ఈ ప్రభుత్వానిదే. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీగా మేము గత ఆరు రోజులుగా సమయమనం పాటించి ఉన్నాం. మేము అక్కడికి వెళ్తే అక్కడ ఏమన్నా ఇబ్బంది జరుగుతుందని చెప్పి అంటారేమో వీళ్ళు, మేము జరి చేసే పనులకు ఆటంకాలు జరుగుతాయని అంటారేమో అని చెప్పి harish rao గారు కావచ్చు, ktr గారు కావచ్చు, kcr గారి ఆదేశాల మేరకు మీరు ఉండండి, తొందరపడి మనం ఏం పోయే పని లేదు, ప్రభుత్వాన్ని చేయనియండి అని చెప్పి చూస్తే ఆ రోజులు చూసినా కూడా ఇవాళ ఒక్క నిమిషం ఒక పని పని కూడా జరగలేదు. మేము తప్పకుండా దీన్ని చూడాలని ఈ రోజు రావడం జరిగింది. జరిగిన సంఘటన పట్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్పందన సరిగ్గా లేదు అనేది ఇవాళ మా అభిప్రాయంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మీరందరూ కూడా చూశారు, ఉదయం నుంచి గత ఐదారు రోజులుగా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఇక్కడికి రావాలని అనుకున్నా కూడా మా నాయకులు రెస్క్యూ ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి, పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి డిస్టర్బ్ కావద్దనే ఉద్దేశంతో కొద్ది రోజులు ఆగి వెళ్ళాలని చెప్పడంతో మేము గత నాలుగైదు రోజులు వెయిట్ చేశాం.
అయితే ప్రభుత్వం మాత్రం చూస్తూ ఉంటే ఎట్లా ఉందో మీరందరూ కూడా చూస్తున్నారు. హెలికాప్టర్లో వస్తున్నారు, హెలికాప్టర్లో పోతున్నారు, సమన్వయం చేయలేకపోతున్నారు. ఇప్పటికీ ఆరో రోజు ఆరో రోజు తర్వాత కూడా ఒక స్పష్టత ఇవ్వలేకపోతా ఉంది ప్రభుత్వం. అందుకే మేము ఈరోజు అసలు ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, ఆ బాధిత కుటుంబాలను పరామర్శించుదాము, వారికి ధైర్యాన్ని చెప్పడంతో పాటు సహాయక చర్యలు ఎలా ఉన్నాయి, రిలీఫ్ స్టెప్స్ ఏమేమి తీసుకుంటున్నారు చూద్దామని, అవసరమైన సూచనలు ప్రభుత్వానికి చేద్దామని మేము ఇక్కడికి వచ్చాం. ఉదయం సరే మాతో వచ్చిన నాయకులను అలో చేయమంటే చాలామంది మాజీ శాసనసభ్యులు, మా ఎమ్మెల్సీలను కూడా లోపలికి అలో చేయకపోతే వాళ్ళందరూ బయటే ఉండిపోయినారు. కోటిరెడ్డి ఎమ్మెల్సీ గారు, నవీన్ ఎమ్మెల్సీ గారు, మాజీ శాసనసభ్యులు అందరూ కూడా మేము సహకరించాం. సరే మీరు ఎనిమిది పది మంది లోపలికి పోండి అన్నారు. ఎనిమిది పది మంది లోపలికి పోయిన తర్వాత మళ్ళీ లేలేలే ఐదుగురే పోవాలి, ఆరుగురే పోవాలి, ఒకటే కారు పోవాలని మళ్ళీ అక్కడ మమ్మల్ని ఆపి మమ్మల్ని లోపలికి పోకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినారు. మీడియా నిన్నటిదాకా మీరు లోపల ఉన్నారు సెట్ కింద, ఇవాళ మేము వస్తున్నామని మిమ్మల్ని కూడా బయటకు గంటేసినట్టున్నారు, అంతేనా? బయటకు పంపించారు మీడియాను కూడా ఇవాళ బయటకు పంపించిన పరిస్థితి ఉంది. అంటే ఈ రకంగా కుటుంబ సభ్యుల్ని మేము కలుద్దామనుకుంటే వాళ్ళను కూడా కలవనీయకుండా ఇవాళ కుటుంబ సభ్యుల నుంచి కూడా ఇక్కడ నుంచి పంపించి వేసి దాచిపెట్టిన పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకు అంత భయం? ఇవాళ ఒక ప్రతిపక్షం వస్తే ప్రధాన ప్రతిపక్షంగా బాధ్యతాయుతంగా మేము ఆ కుటుంబాలను ఓదార్చాలని, వారికి ధైర్యం చెప్పాలని మాకు తోచిన సూచనలు ప్రభుత్వానికి ఇవ్వడానికి వస్తే ఎందుకు ఈ రకంగా మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఆ కుటుంబ సభ్యుల్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళకి ఆరో రోజు మేము లోపలికి వెళ్ళి ఎన్డీఆర్ఎఫ్ టీంతో కలిసాం. సరే, నేను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. వాళ్ళు చెప్పారు చివరి పాయింట్ వరకు మేము ఆల్మోస్ట్ టెన్ మీటర్స్లో చివరి పాయింట్లో వన్ పాయింట్ టూ మీటర్స్ మాత్రమే స్పేస్ ఉంది, అక్కడి వరకు కూడా పాక్కుంటూ వెళ్ళి చూసాము, అక్కడ ఆక్సిజన్ లేదు, అక్కడి వరకు కూడా వెళ్ళి వచ్చామని చెప్పి ఎన్డీఆర్ఎఫ్ బృందం మాకు ఎక్స్ప్లెయిన్ చేసినది. వారు వారి వారి ప్రయత్నాన్ని నేను తప్పకుండా అభినందిస్తా ఉన్నా. అయితే అక్కడ అర్థమైంది ఏంటంటే, నేను చాలా మందిని కలిశాను. రైల్వే టీం ఉంది అక్కడ, సింగరేణి టీం ఉంది అక్కడ. అసలు మొత్తంగా చూస్తూ ఉంటే గత ఐదారు రోజుల నుంచి వివిధ బృందాల మధ్య ప్రభుత్వం సమన్వయం సాధించడంలో పూర్తిగా ఫెయిల్ అయింది. లైక్ ఎన్డీఆర్ఎఫ్ ఉంది, నేవీ టీమ్స్ ఉన్నాయి, రైల్వే టీమ్స్ ఉన్నాయి, సింగరేణి టీమ్స్ ఉంది, ర్యాట్ హోల్ మైనర్స్ వచ్చారు, Geological Survey of India team వచ్చింది, హైడ్రా టీం వచ్చింది, ఎల్ఎన్టీ టీం వచ్చింది. Like that so many teams have come. ఇంతమంది మధ్యలో అసలు ఎవరు ఏం పని చేయాలి, how to go forward అనే విషయంలో డైరెక్షన్ లెస్లో ఉన్నారు అందరు.
ఒక స్పష్టమైన డైరెక్షన్ లేదు. ఆరు రోజుల వరకు డైరెక్షన్ ఇవ్వకుండా ప్రభుత్వం ఉంటుందండి? ఆరు రోజుల వరకు కూడా మీరు డైరెక్షన్ ఇవ్వకపోతే లోపలున్న వాళ్ళ ప్రాణాలు ఏమవుతాయి? అసలు ఏ రకంగా ముందుకు పోవాలని నిర్ణయం తీసుకోవడానికి ఆరు రోజులు పట్టదా? ఇదేమన్నా టూరిస్ట్ ప్లేసా? మంత్రులు పొద్దుగాలు వస్తున్నారు, సాయంత్రం పోతున్నారు, సాయంత్రం వస్తున్నారు, పొద్దుగాలు పోతున్నారు హెలికాప్టర్ వేసుకొని ఎలక్షన్ ప్రచారం పోతున్నారు. ముఖ్యమంత్రి ఇంతవరకు రాడు, డైరెక్షన్ లేదు. మంత్రి గారు రోజు సాయంత్రం వస్తుండు, పొద్దుగాలు వేసిపోతుండు, యాడికి పోతుండు? ఇంతకంటే ముఖ్యమైన పని ఏముంటుంది రాష్ట్రంలో? అసలు ఒక డైరెక్షన్ ఇయ్యరా మీరు? ఎలా ముందుకు పోవాలి, వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి రిలీఫ్ మెజర్స్కు ఒక స్పష్టమైన ఒక విధి విధానాన్ని, ఒక డైరెక్షన్ నిర్ణయించే బాధ్యత ప్రభుత్వానికి లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఆరో రోజు, ఇప్పటికీ కన్వేయర్ బెల్ట్ పనిచేయడం లేదు. You are not able to repair the conveyor belt. ఆ కన్ ఆరు రోజులు పడుతుందా కన్వేయర్ బెల్ట్ రిపేర్ చేయడానికి? It's a matter of hours. కొద్ది గంటలు కరెక్ట్గా డైరెక్షన్ ఇచ్చి ఉంటే కన్వేయర్ బెల్ట్ను మరమ్మతు చేస్తే ఆ లోపలుండే మక్కంతా కూడా బయటకు తేవడానికి అవకాశం ఉంటుంది. అది ఎందుకు లేట్ అవుతుందో, మరి ఎక్కడ డైరెక్షన్ మిస్ అవుతుందో నాకు తెలియదు. టనల్ బోర్ మిషన్ యొక్క పార్ట్స్ అది మీది నుంచి రాళ్ళు పడి డెబ్రిస్ పడి కొన్ని పార్ట్స్ వంగిపోయినాయి, కొన్ని పార్ట్స్ చెల్లా చెదురుగా పడి ఉన్నాయి అన్నారు. అవి కట్ చేసి తీస్తే కానీ లోపల నుంచి మక్కు కానీ అక్కడ ఉన్న బురదను బయటకు తేవడానికి అవకాశం లేదు. అది కట్ చేయాలన్నా వద్దా అని నిర్ణయించడానికి నాలుగు రోజులు ఐదు రోజులు తీసుకున్నారు. మరి ఐదు రోజుల లోపల ఉన్న వాళ్ళ ప్రాణాలు ఏం కావాలి? అది కట్ చేయాలని తొందరగా నిర్ణయం తీసుకొని ఫాస్ట్గా డీవాటరింగ్ చేసి ఫాస్ట్గా మీరు కన్వేయర్ బెల్ట్ను ఓకే చేసి లోపలుండే మక్కునంతా either by manual or by machine, by hook or crook మీరు బయటకు తేవాల్సి ఉండే. ఆరు రోజుల తర్వాత తట్టడి మట్టి తెచ్చి తీయాలి. ఆరు రోజులు ఎనిమిది ప్రాణాలు ఏమైతాయి? ఎనిమిది మంది ప్రాణాలు కాపాడడం పట్ల మీకున్న చిత్తశుద్ధి ఇదేనా? అసలు ఏం జరుగుతుంది? అసలు డైరెక్షనే లేదు మీకు ఇంతవరకు. గా బెల్ట్ ఇప్పుడు మంత్రి గారి స్టేట్మెంట్ నేను టీవీలో చూశాను, రెండు రోజుల్లో అంతా అయిపోతుంది, ఆపరేషన్స్ బయటకు వస్తారు అని మాట్లాడింది. నేను అక్కడ అందరితో మాట్లాడాం, మా జగదీష్ అన్న చెప్పినట్టు లేబర్తో మాట్లాడినాం, వెల్డర్స్తో మాట్లాడినాం, జేపీ ప్రతినిధులతో మాట్లాడినాం, రాబిన్సన్ ప్రతినిధులతో మాట్లాడినాం, ఎన్డీఆర్ఎఫ్ టీంతో మాట్లాడినాం, అందరితో మాట్లాడినాం చాలా ఓపికగా. అసలు కన్వేయర్ బెల్ట్ ఎప్పటి వరకు అవుతుంది అని నేను అడిగితే రెండు రోజులు పట్టొచ్చు సార్, మూడు రోజులు పట్టొచ్చు సార్ అని ఒక ఆయన అంటుండు. మంత్రి గారేమో రెండు రోజులు ఆపరేషన్ అయిపోతుంది, అంత బయటకు వస్తారని మంత్రి గారు చెప్తున్నారు. ఆరు రోజులైనా కన్వేయర్ బెల్ట్ ఉపయోగంలోకి రాదు. ఇంతవరకు డెబ్రిస్ ను లోపల నుంచి తెచ్చే పరిస్థితి లేదు. ఆ మిషన్ యొక్క పార్ట్స్ కట్ చేస్తే కానీ అక్కడ ఉండే బురద డెబ్రిస్ తీయలేము అంటే ఇవాళ మిషన్ కట్ చేయాలని నిర్ణయం తీసుకొని లోపలికి పోయిండ్రు అంటున్నారు. అది అయిందా కాలేదా తెలియదు. మేము అక్కడ ఎవరితో మాట్లాడే ప్రయత్నం చేస్తే కూడా వాళ్ళని పక్కకు తీసుకుపోతున్నారు, మాట్లాడినటువంటి పరిస్థితి కనబడుతుంది.
టనల్లోకి వెళ్దామని ఆర్ఎస్ ప్రవీణ్ గారు మేము ప్రయత్నం చేస్తే మీరు టనల్లోకి వెళ్ళడానికి వీలు లేదు అంటారు. అరే, గౌరవ మంత్రులు శాసనసభ్యులు కూడా వచ్చి నిన్న పోయింది కదా.
చివరి దానికి వెళ్తామన్నాం.
మరి వాళ్ళు శాసనసభ్యులు వేరే కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు పోయినప్పుడు, గతంలో నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశాము, వారు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసినారు. వచ్చింది ఎవరండి? ముగ్గురు ఎమ్మెల్యేలు, ఐదుగురు మంత్రులు, ఇద్దరు ఎమ్మెల్సీలు, బాధ్యత కలిగిన వాళ్ళమే వచ్చాం. మేము టనల్లోకి వెళ్తామంటే వెళ్ళడానికి వీల్లేదని నిరోధిస్తూ మాకు పర్మిషన్ ఇవ్వలేదు. అంటే మొత్తంగా ఒక గందరగోళమైన పరిస్థితి, ప్రభుత్వ వైఫల్యం మాత్రం కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. బాధ కలిగే అంశం ఏంటంటే, మేమేమో బాధ్యతతో సంయమనంతో రిలీఫ్ మెజర్స్ కొనసాగాలి, పాపం ఆ ఎనిమిది మంది ప్రాణాలతో బయటకు రావాలని మేము సహకరిస్తూ వచ్చాం. కానీ మీరేం చేస్తున్నారు? రాజకీయాలు చేస్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ కూర్చొని మాట్లాడతాడు, గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల టనల్ కూలిందట. సిగ్గుండాలే మాట్లాడడానికి. ఏం మాట్లాడుతున్నావు? గత ప్రభుత్వానికి ఇక్కడ ఇప్పటికి ఏం సంబంధం? మీరు పని ప్రారంభించేటప్పుడు జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా మీకు ముందుకు పోవడానికి అనుమతి ఇచ్చిందా? ఇస్తే రిపోర్ట్ బయట పెట్టండి. లేదు National Institute of Rock Mechanics వాళ్ళని పిలిచి మీరు వాళ్ళ యొక్క ఒపీనియన్ తీసుకొని ఇక్కడ ఒక వ్యాలీ ఉంది, ముందుకు పోవచ్చా, పోతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని ముందుకు పోవాలో పర్మిషన్ అడగాలి. అడిగారా? ఉంటే రిపోర్ట్ బయట పెట్టండి. ఆదరబాదరగా ఆగమాగం చేసి ఇలా ప్రాణాలు బలిగొన్నారు, ప్రాజెక్టు కుప్పకూలిపోయే పరిస్థితి తెచ్చినారు. ఇక్కడ నుంచి ఆయన మాట్లాడతాడు, అసలు గత ప్రభుత్వం పనే చేయలేదని మాట్లాడతాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మీరు చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు, ఒక మంత్రిగా ఉన్నారు, రికార్డు చూసుకోండి. తొమ్మిదేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎస్ఎల్బీసీ ప్రాజెక్టులో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల పని జరిగితే, మా తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ పాలనలో మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల పని ఈ ప్రాజెక్టులో జరిగింది. అంటే మీకంటే ఆరు వందల కోట్ల రూపాయల పని మేము ఎక్కువగా చేశాము.
ఐదు సంవత్సరాలు అటెండ్ అయ్యి.
మాకు రెండేళ్లు వరుసగా కరోనా వచ్చింది. ఇంకా కరోనా వచ్చిన పదివేల లీటర్లు పర్ మినిట్ సీపేజ్ వచ్చినా, చాలా ఇబ్బందులు వచ్చినా కూడా దాదాపు పన్నెండు కిలోమీటర్ల టనల్ను మేము పూర్తి చేశాము. దిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను, పెళ్లిపాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను, ఈ ప్రాజెక్టులో భాగంగా ఉన్నటువంటి రిజర్వాయర్లకు land acquisition, R and R చేసి ఆ ప్రాజెక్టులను తొంభై శాతం పూర్తి చేశాము. నిజాలు ఇది. కానీ మైకుల ముందు నోటికొచ్చినట్టు గత ప్రభుత్వం పనిచేయలేదని మాట్లాడతాడు. ఇంకో మంత్రి జూపల్లి గారు, మీరే సాక్ష్యం, ఐదే కిలోమీటర్లు చేసినామట మేము.
పన్నెండు కిలోమీటర్లు పనిచేస్తే ఆయన మా ప్రభుత్వంలో నేను నీళ్ల మంత్రిగా ఉన్నప్పుడు నాతో పాటు సహచర మంత్రిగా ఇదే టన్నెల్లో నా వెంబడి వచ్చిండు. ఆ రోజు లోపలికి వచ్చి చూసిండు, నా నాతో పాటు పనులను సమీక్షించిండు. ఇవాళ పార్టీ మారంగానే ప్లేట్ ఫిరాయించి నా నాలుక మడప తిప్పిండు, మడమ తిప్పిండు, మడత పెట్టిండు. ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు. దివాలా కోరు దిగజారు రాజకీయాలు చేయకండి. ఇప్పుడు కూడా ఇంకా మేము చాలా విషయాలు మాట్లాడాల్సి ఉన్నా సమయం సందర్భం కాదని మేము వెయిట్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సమన్వయం సాధించండి. ఆ బృందాల మధ్య వేగంగా డెబ్రిస్ తీయడానికి, ఆ డెబ్రిస్ తీస్తే కూడా మళ్ళీ పైనుంచి ఏమైనా కూలుతుందా, ఎలా ఉంటుంది అనేది కూడా ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకోండి. జాగ్రత్తగా చేయండి. పనిచేసే వాళ్ళ ప్రాణాలకు కూడా మళ్ళీ ఇబ్బంది రావద్దు. మీరు మక్కు తీస్తుంటే మళ్ళీ పైనుంచి ఇంకా ఫర్దర్గా ఏదైనా పడే ప్రమాదం ఉందా, దాన్ని ఎలా తీయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి కూడా ఎక్స్పర్ట్స్ నుంచి ఒపీనియన్ తీసుకొని జాగ్రత్తగా చేయండి, వేగవంతంగా చేయండి. ప్రతి నిమిషం కూడా ఇంపార్టెంట్. ఆరు రోజులు ఎంత కాస్ట్లీ అండి. ఇలా మీరు ఆరు రోజులు సమయాన్ని వృధా చేశారు. లోపల వాళ్ళకి ఆక్సిజన్ ఏంది, వాళ్ళ ఆహారం ఏంది, వాళ్ళకి మంచినీళ్ళు ఏంది, మంచినీళ్ళు లేకుండా, గాలి సరిగ్గా అందకుండా, ఆహారం అందకుండా వాళ్ళ ప్రాణాలు ఏం కావాలి? ఒకసారి వాళ్ళ స్థానంలో ఉండి ఆలోచించాలి మీరు. ఇలా వాళ్ళు ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు. kcr గారు ఉన్నప్పుడు కరోనా వచ్చినప్పుడు ఇతర రాష్ట్ర కూలీలను కూడా మీరు మా రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అని చెప్పి గౌరవప్రదంగా ట్రైన్లు ఇచ్చి భోజనం పెట్టి వాళ్ళని స్వరాష్ట్రాలకు పంపించి గౌరవించుకున్నాం. కానీ ఈరోజు మీరు ప్రాణాలకు తెగించి మన రాష్ట్రం కోసం ప్రాజెక్టు కడుతున్న వాళ్ళ ప్రాణాలను కాపాడడంలో నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. ఆ రోజులైనా ఇప్పటిదాకా డెబ్రిస్ రిమూవల్లో కానీ మీరెక్కడ కూడా ఒక సరియైన నిర్ణయం తీసుకోలేదు. సో దయచేసి వేగవంతంగా పనులు చేసే ప్రయత్నం చేయండి. అసలు మీ ప్రభుత్వం, revanth reddy గారు ఢిల్లీలో పోయి మాట్లాడతాడు, ఆయనకేమో ఇక్కడికి వచ్చి చూసే టైం లేదట. కరీంనగర్కు, ఆదిలాబాద్కు, నిజామాబాద్కు ఎలక్షన్ ప్రచారానికి పోతున్నాడు revanth reddy. హెలికాప్టర్ వేసుకొని ఆయన ఎలక్షన్ ప్రచారానికి పోతే ఈ మంత్రి గారు నాకు హెలికాప్టర్ లేదని నేను హైదరాబాద్లో ఉన్నాడు. హెలికాప్టర్ ఉంటేనే వస్తాడు ఇక్కడికి. ఒకనాడు హెలికాప్టర్ దొరకలే. revanth reddy వేసుకొని ఎలక్షన్ ప్రచారానికి పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హెలికాప్టర్ లేదని హైదరాబాద్లో ఉన్నాడు. ఆ రోజు రాలే. అంటే ఈ ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి ఎనిమిది మంది ప్రాణాలు ముఖ్యమా, ఎన్నికల ప్రచారం ముఖ్యమా? What is that you are doing? ఎట్లా పోతాడు? ఎందుకు revanth reddy గారు ఇక్కడికి రాలేదు? ఎందుకు ఒక లైన్ ఆఫ్ డైరెక్షన్ ఇవ్వడంలో ఫెయిల్ అయిండు? ఎందుకు revanth reddy గారు సమీక్షించలేదు ఇక్కడికి వచ్చి? ఎందుకు ఆ కుటుంబాలను ధైర్యం చెప్పే ప్రయత్నం చేయలేదు? నేను అడుగుతా ఉన్నా. ఎలక్షన్ పోవడానికి తీరిక ఉన్నది నీకు, ప్రచారానికి పోతున్నావు ఎలక్షన్లకు, కానీ ఇంత ముఖ్యమైన ప్రాజెక్ట్ ఈ రాష్ట్రంలో కుప్పగూలిపోతే పట్టించుకునే బాధ్యత నీకు లేదా అంటున్నా. అసలు ఇవాళ కాంగ్రెస్ అధికారంలో వచ్చిన పదిహేను నెలల్లో నాలుగు ప్రాజెక్టులు కూలిపోయినాయి. ఖమ్మం జిల్లాలో పెద్దవాగు కొట్టుకుపోయింది, చాలా ఆస్తి నష్టం, పంట నష్టం జరిగింది. ఇవాళటి వరకు ఆ ప్రాజెక్టు పునరుద్ధరించే పని జరగడం లేదు. సుంకిశాల కుప్పకూలిపోయింది. హైదరాబాద్కు మంచినీళ్ళు ఇచ్చే సుంకిశాల ప్రాజెక్టు మీ నిర్లక్ష్యం వల్ల, అవినీతి వల్ల ఇవాళ అది కూలిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. పాలమూరు ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన వట్టెం పంప్ హౌస్ జలమయమైపోయింది మీ యొక్క నిర్లక్ష్యం వల్ల. ఇవాళ ఎస్ఎల్బీసీ టనల్ కూలిపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. నాలుగు ప్రాజెక్టులు కూలిపోయినాయి మీ పదిహేను నెలల్లో. ఏం చేస్తుంది ప్రభుత్వం నేను అడుగుతా ఉన్నా. అసలు నీళ్లు ఉన్న నీళ్లను కూడా కాపాడలే మీరు. శ్రీశైలం ఇప్పుడు అడికలు చూస్తే మొత్తం ఖాళీ అయిపోయింది. మనకు శ్రీశైలం మీద మహబూబ్ నగర్ జిల్లా కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా దాదాపు రెండు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్లు రావాలి. మంచినీళ్లు మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు కూడా దీని మీదనే ఆధారపడ్డది. మొత్తం శ్రీశైలం ఖాళీ అయితా ఉంటే ఏం ప్రభుత్వం నిద్రపోతుందా? గుడ్లప్పగిచ్చి చూస్తుందా? ఎందుకు చేతగాక చేవలేనట్టుగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది? ఇలా కల్వకుర్తి కింద రెండు లక్షల ముప్పై వేల ఎకరాల ఆయకట్టు ఉంది. రేపు నీళ్లు తగ్గిపోతున్నాయి శ్రీశైలంలో. అక్కడి నుంచి ముచ్చుమర్రి నుంచి తీసుకుపోతున్నారు, పోతిరెడ్డిపాడు నుంచి తీసుకుపోతున్నారు. ఆపే బాధ్యత మీకు లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు అక్కడ అక్కడ సాగర్లో అక్కడ కూడా నీళ్లు లేవు. సాగర్లో సాగర్ ఆయకట్టు ఆరు లక్షల ముప్పై వేల ఎకరాలు సాగర్ ఆయకట్టు ఉన్నది. రెండు లక్షల యాభై వేల ఎకరాలు మహబూబ్ నగర్లో ఉన్నది. దాదాపు పది లక్షల ఎకరాల ఆయకట్టు ఉన్నది. అటు సాగర్ నీళ్లు కుడి కాలువకెళ్ళి andhrapradesh తీసుకుపోతున్నారు, ఇటు రాయలసీమకు పోతిరెడ్డిపాడికెళ్ళి తీసుకుపోతుంటే కేఆర్ఎంబితో మాట్లాడడము, కేంద్ర జలవనరుల మంత్రితో మాట్లాడి ఆపే బాధ్యత మీకు లేదా? బీఆర్ఎస్ పార్టీ ముళ్ళు గట్టబట్టి పొడిస్తే తప్ప ఈ ప్రభుత్వం నిద్రలేస్తలేదు. ఒక్కసారి కాదు, మీరు చూశారు, మొదటి కేఆర్ఎంబి మీటింగ్లోనే మన ప్రాజెక్టులన్నీ కూడా కేఆర్ఎంబికి అప్పగిస్తూ ఆ రోజు ఒప్పుకొని వచ్చిండ్రు. వెంటనే మా నాయకుడు kcr స్పందించి పదేండ్లు మేము అప్పచెప్పలేదు, సెక్షన్ త్రీ కింద కృష్ణా నదీ జలాల పంపిణీ అయ్యే వరకు ప్రాజెక్టులు ఇవ్వమని చెప్పినాం, నువ్వు ఎట్లా ఇస్తావు అని kcr గర్జిస్తే అప్పుడు మేల్కొని అసెంబ్లీ పెట్టి లేలే మేము ప్రాజెక్టులు ఇయ్యం, మేము వాపస్ తీసుకుంటున్నాము అని అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసిండ్రు. ఎప్పుడు? kcr గర్జిస్తే మీరు తీర్మానం చేసిండ్రు. రెండవది, చంద్రబాబు నాయుడు గారు గోదావరి నీళ్లను ఆంధ్రాకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆయన గోదావరి బంకచెర్ల లింకు పెట్టి నూట యాభై టీఎంసీల రిజర్వాయర్ కట్టి ఉన్న గోదావరి నీళ్లను కూడా ఆంధ్ర తీసుకుపోతుంటే కూడా ఈ ప్రభుత్వం నిద్రపోయింది.
ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి ఏం చేస్తున్నారు, ఆయన రెండు సార్లు నిర్మలా సీతారామన్ గారికి ఉత్తరం రాసిండు, బడ్జెట్లో నిధులు పెట్టిండు, ప్రణాళికలు తయారు చేసి ముందుకు పోతా ఉంటే కనీసం అపోజ్ చేసే బాధ్యత మీకు లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తే అప్పుడు బ్యాక్ డేట్ వేసి మూడు రోజుల కింద డేట్ వేసి ఉత్తరం రాసిండు. ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మూడు రోజుల కింద డేట్ వేస్తావా నువ్వు? నిజంగా మూడు రోజుల కింద ఉత్తరం రాస్తే అదే రోజు ఉత్తరం ప్రెస్కు రిలీజ్ చేయాలి కదా. నేను ప్రెస్ మీట్ పెట్టినాక రెండు గంటలకు ఆదరబాదరగా ప్రెస్ మీట్ పెట్టి బ్యాక్ డేట్ వేసి లేలే ఈ ప్రాజెక్ట్ని మేము అపోజ్ చేస్తున్నామని అప్పుడు ఉత్తరం రాసిండు ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి. అంటే రాష్ట్ర ప్రయోజనాలు మీకు పట్టవు, మీకు ఆపస్లో కొట్లాటున్నది, కుర్చీల కొట్లాటున్నది. మూడవది, మొన్న కృష్ణా జలాలు ఉన్న నీళ్ళన్ని కుడి కాలువ ద్వారా రోజు పదివేల టీఎంసీలు పోతున్నాయి, పదివేల క్యూసెక్కులు రోజు పోతా ఉన్నాయి కుడి కాలువతోని. అటు రాయలసీమ తీసుకుపోతున్నారు, మన పంటలు ఎండిపోతాయి. పది లక్షల ఎకరాలు ఉంది హైదరాబాద్ మంచినీళ్లు, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, మహబూబాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లాకు మంచినీళ్ళకి తిప్పలవుతుంది.
రంగారెడ్డి
ఏం చేస్తున్నాయా అంటే అప్పుడు కేఆర్ఎంబి చైర్మన్ దగ్గరికి పోయింది ఉత్తమ్ కుమార్ రెడ్డి. నేను అడిగినాక తెల్లారి మీటింగ్ పెట్టిండ్రు. ఏమని? సెక్రటరీల మీటింగ్. అరే రే మా telangana కు అన్యాయం అవుతుంది, నీళ్ళని పోయినాయని గప్పు నిద్రలేసిరు. అంటే ప్రతిపక్షం ప్రశ్నిస్తే తప్ప ఈ ప్రభుత్వం స్పందించడం లేదు. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది, విఫలం చెందింది. అది కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పచెప్పడమైనా, గోదావరి జలాలు రాయలసీమకు తరలించే విషయంలోనైనా, కృష్ణా జలాలను తమ వాటా కంటే andhrapradesh ఎక్కువ తరలిస్తుంటే దాన్ని ఆపడంలో, రాష్ట్రం యొక్క హక్కులు కాపాడడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది.
ఘటనా స్థలాన్ని పరిశీలించారు, అక్కడ జరుగుతున్న రెస్క్యూ ఆపరేషన్ అంతా కూడా అబ్జర్వ్ చేశారు. మీ వెనుకనే రెస్ట్ తీసుకుంటున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డిని వివరణ అడుగుతారా? ఈ ఆరు రోజుల పాటు ఏం చేశారు
ఇప్పుడే ఇప్పుడే ఆరు రోజుల్లో ఏం జరిగిందో ఇప్పుడే చెప్పాను కదా నేను. ఈ ఆరు రోజుల్లో there is no line of action.
ఉత్తమ్ కుమార్ రెడ్డి?
ఇప్పటి వరకు ఇవాళ ఒక తట్టెడు మట్టి తెచ్చారు అంతే.
పైస పని ప్రారంభం కాలేదు.
లోపల వాళ్ళు అడిగితే అందాజకు చెప్పారు, పాపం వాళ్ళు కరెక్ట్గా చెప్పారని అనుకోను, కానీ ఐదు నుంచి పదివేల క్యూబిక్ మీటర్ల డెబ్రిస్ ఉంది లోపల అంటున్నారు. మరి ఆ ఐదు నుంచి పదివేల క్యూబిక్ మీటర్ల డెబ్రిస్ బయటకు తేవాలంటే ఎట్లా తెస్తారు?
వీళ్ళు టూ డేస్ లోనే చేస్తామని చెప్పేసి అని అన్నారు మంత్రి.
తీస్తే మంచిది, తీస్తే మంచిది, తీస్తే మంచిదే, తీస్తే మంచిది.
నేను వాళ్ళని అడిగిన అక్కడ కొంతమందిని, టూ డేస్లో చేయాలని నేను కోరుకుంటున్నా, టూ డేస్లో చేయాలని భగవంతుని నేను ప్రార్థిస్తున్నా, I wish they should do. కానీ పరిస్థితి అట్లా లేదు. ఆరు రోజులు పొడగొట్టింది కదా. ఆ రోజులు ఆ రోజుల్లో ఏం పని చేశారు మీరు? ఆ రోజుల్లో అసలు జరిగిన పని ఏంది ఇప్పటిదాకా? Zero work, zero work.
zero.
వాళ్ళని కాపాడడంలో ఆ రోజుల్లో పోవడం, అది అడిగితే పోతురు, చూస్తురు, వస్తురు సార్, ఎవరేం చెప్తున్నారు, ఓలకోలకు మధ్య సమన్వయం లేదు అని చెప్తున్నారు. Line of direction, line of action, ఒక ప్రోగ్రామ్ ఇవ్వలేకపోయింది వీళ్ళు.
ప్రధాన ప్రతిపక్షంగా మీరేం సలహా చేస్తారు? ప్రధాన
సో మీకు
సార్, ప్రధాన ప్రతిపక్షంగా మీరు వచ్చి సొరంగం చూసిండ్రు, ఘటన స్థలాలు చూసిండ్రు, మీ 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 ప్రభుత్వానికి ఏం సలహా ఇస్తారు?
వేగంగా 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 సహాయక